గత్ప గత్పనా స్వామి.
ఇది గత్ప ఎక్కడది? మద్దూరు మండల్. ఎన్ని పళ్ళు ఉన్నాయి కోడలు అవి? రెండు ఆరు ఆరు పళ్ళ కోడలట. ఏ అక్కడ పోతున్నాడు? రెండు ఆరు ఆరు పళ్ళ కోడలట. రేట్ ఎంత? రేట్ ఎంత? తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా అంటే ఫ్రెండ్స్ నైంటీ థౌజండ్ అడుగుతున్నారట. మళ్ళీ అడిగేటోళ్ళు అయితే నువ్వెంతున్నావు ఫైనల్? చెప్పుకొని తొంభై ఐదు చెప్తావు కదా, తొంభై ఐదు వేలు అడుగుతున్నారంట. నువ్వు చెప్పుకో ఎంత చెప్తున్నావు? లక్ష చెప్తున్నావు. లాస్ట్ లక్ష చెప్పుకో, లక్ష ఇరవై వేలు చెప్పుకొని చెప్తున్నాడు. లాస్ట్ వన్ ల్యాక్ అయితే ఇస్తారట. మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? మోహన్. గ్యారంటీ పనే? నెంబర్ చెప్పు sir. Nine one double seven three six three nine eight six. Friends మరి సేల్ కాకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.